హాయ్ ఫ్రెండ్స్, మా విలేజ్ అడవిల్లో దొరికే కొన్ని కాయలు మీకు చూపిస్తాను ఈరోజు ఈ వీడియోలో. చూద్దాం, లాస్ట్ వరకు మీరు చూడండి. ఈ కాయల గురించి మీకు నేను పూర్తిగా వివరాలు మీకు అందిస్తాను, క్లియర్గా మీకు చెప్తాను అనమాట. సో ఇవైతే మనకు జూన్ జూలై నెలలో ఎక్కువ మొత్తంలో కాస్తాయి విలేజ్ ప్రాంతంలో. మనకు జూలై నెలలో ఈ విధంగా కాయలు అనేది ఉంటాయి. అలాగే జూలైలో మనకు పంటలు అనేది పండిపోతాయి. ఈ పండ్లు అనేది మనకు రెడ్ అండ్ బ్లాక్ కలర్ వస్తుంటాయి అన్నమాట. ఈ వీటి పండ్లు కాయలు అయితే మనకు పచ్చిగానే కనబడతాయి. చెట్టు అంతే ఈ విధంగా ఉంటుంది. సో వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, మనం తినవచ్చు వీటిని, ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. సో మనకు నేచర్ దగ్గర వస్తుంది కనుక ఈ కాయలు అనేది తినొచ్చు. మనకు పండ్లు అయితే తింటే మనకు బెనిఫిట్స్ ఎక్కువ వస్తుందంట. ఇప్పుడైతే తినడానికి పనికిరావు, లేత కాయలుగా ఉన్నాయి కనుక ఇప్పుడైతే తినేదానికి పనికిరావు. సో ముద్రలేదు కూడా. సో ఇవైతే మనకు బ్లాక్ కలర్లో కనపస్తాయి అన్నమాట. పండ్లు అనేది బ్లాక్ అండ్ రెడ్ కలర్ మనకు వస్తాయి. గింజలు అయితే ఈ విధంగా ఉంటాయి. వీటికి మనకు అదే లోపల గింజ అయితే ఉండదు. వీటిని పిక్కలతో సహా నవిలి వింగేయాలన్నమాట. సో వీటిని అయితే తినొచ్చు. మా విలేజ్ ప్రాంతంలో ఎక్కువ ఈ చెట్లే ఉంటాయి కనుక ఎవరు పట్టించుకోరు. సో కొంతమంది అయితే వీటిని తింటూ ఉంటారు. మనకు హెల్త్కి అయితే చాలా బాగానే పనిచేస్తాయి, పర్లేదు ఈ కాయలన్నీ. సో అప్పుడు అయితే మేము పూర్వకాలంలో అయితే వీటిని ఎక్కువ తినేవారు. ఇప్పుడు కొద్దిగా తగ్గడం అయితే తినడం తగ్గారనమాట. సో ఎందుకంటే వీటి గురించి పట్టించుకోరు, వదిలేస్తుంటారు అలాగనమాట. సో మనం చూస్తున్నాం కదా, ఈ కాయలు అనేది చాలా గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి నేచర్గా. ఇవి ఇవైతే వచ్చున్న కాయలు సూపర్ కాసాయి. అయితే వీటిని ఎక్కువ మొత్తంలో తినేది పక్షులు అనమాట. పక్షులు నెక్స్ట్ ఉడతలు వీటిని ఎక్కువ మొత్తంలో తింటూ ఉంటాయి. నైస్ కనబడుతున్నాయి, చూస్తున్నారు కదా. వీడియో నచ్చితే
వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ నేను మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you, మీ అందరికీ ధన్యవాదములు.